Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. ఇక్కడ నా ఇద్దరు పిల్లలు షణ్ముఖ, బృంద. సో చిన్నపిల్లలు ఇద్దరు ఈరోజు కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి అయితే వచ్చేసారండి. అదేనండి, benefits of eating everyday carrot. మా పిల్లలకైతే రోజు నేను క్యారెట్ ఇస్తున్నాను. అట్లీస్ట్ మినిమం ఒక 100 గ్రామ్స్ అన్నా ఇస్తున్నాను. మరి మీ పిల్లలకి ఇస్తున్నారా మీరు? ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి డెఫినెట్గా. ఎందుకు అని అంటేనా, ప్రతిరోజు మనం క్యారెట్ ఇవ్వడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో అందులో ఒక్కొక్కటి మనం ఈరోజు అయితే డిస్కస్ చేద్దాము. సో వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు అందించబోతున్నాను. సో ఈ వీడియో చూసినందుకు అట్లీస్ట్ మన వ్యూవర్స్లో ఈరోజు ఎవరైనా మీ పిల్లలకి క్యారెట్ తినిపించగలిగితే, సో ఈ వీడియో తీసినందుకు నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. So let's get into the video. First of all, మనం ఎప్పుడు తినాలి ఈ క్యారెట్ని అని అంటేనా అండి, ఎప్పుడైనా సరే ఒక మీల్కి ముందు మనము క్యారెట్ని అయితే తినాల్సి ఉంటుందన్నమాట. ఎందుకు అని అంటేనా మనకి ఇందులో ఫైబర్ ఉంటుందన్నమాట. సో ఈ ఫైబర్ ఉండడం వల్ల మనకి మనం ఏదైనా సపోజ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము, లేదంటే లంచ్ చేస్తున్నాము, డిన్నర్ చేస్తున్నాము, మనం కనీసం ఒక 50 గ్రామ్స్ వరకు అయినా, ఒక చిన్న సైజు క్యారెట్ ముక్క ఒక 50 గ్రామ్స్ ఉంటుందండి. సో మనం తినగలిగితేనా ఇందులో మనకి ఫైబర్ అనేది ఒక 100 గ్రామ్స్ తీసుకుంటే అండి మీరు 2.8 గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ అనేది ఉంటుందన్నమాట. సో మనకి అట్లీస్ట్ ఒక 50 గ్రామ్స్ తీసుకోగలిగితే అందులో హాఫ్ 1.4 గ్రామ్స్ అయితే మనం ఫైబర్ అయితే ఇయ్యగలుగుతాం. కాబట్టి క్యారెట్ అనేది ఫస్ట్ మనము మీల్ కంటే ముందు తినాలన్నమాట. సో ఏవైనా రా వెజిటబుల్స్ అండి, not only carrot, ఒక ఏదైనా రా వెజిటబుల్స్, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, కుకుంబర్ కావచ్చు. సో ఇలాగ రా వెజిటబుల్స్ ఏవైతే మనం ఇంక్లూడ్ చేసుకుంటామో మన డైట్లో అవన్నీ కూడా మీల్ స్టార్ట్ అవ్వక ముందు ఫస్ట్ తినడం వల్ల మన బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ అనేటివి తొందరగా పెరక్కోకుండా మనకి కంట్రోల్గా ఉంటాయన్నమాట. క్యారెట్ తింటే మనకి మంచిగా కంటి చూపు బాగుంటుంది అని చెప్పేసి మన చిన్నప్పటి నుంచి అమ్మమ్మలు కావచ్చు, అమ్మ వాళ్ళు కావచ్చు మనకు చెప్తూనే ఉంటారు కదండి. నిజమేనండి. ఏంటంటేనే ఇక్కడ మనకి బీటా కెరోటిన్ అనేది ఉంటుందన్నమాట. ఇది ఏం చేస్తుందంటేనా మన బాడీలో ఉన్నటువంటి సిస్టమ్ ద్వారా అది విటమిన్ ఏగా కన్వర్ట్ అవుతుంది అనమాట. సో మనకి హెల్దీ విజన్ అనేది, ఇమ్యూన్ ఫంక్షన్ అనేది, స్కిన్ హెల్త్ అనేది కూడా ఈ విటమిన్ ఏ అనేది చూసుకుంటుంది. సో ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ఫైబర్ కూడా ఇందులో ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మనకి హెల్దీ డైజెషన్కి మనకి హెల్ప్ అవుతుంది. అలాగే మనకి బౌల్ మూమెంట్స్ కావచ్చు, కాన్స్టిపేషన్ కావచ్చు, ఇలాగ ఫైబర్ ఎక్కువగా ఉన్న పదార్థాలని తినడం వల్ల, నేను ఇంతకుముందు బీరకాయ యూజెస్ గురించి వీడియో పోస్ట్ చేశానండి మార్నింగ్. సో డెఫినెట్గా చూడండి, అది కూడా చాలా హెల్ప్ఫుల్ అన్నమాట మనకి.
డెఫినెట్గా we must know అనమాట. మనం ఏం తింటున్నామో మనం తెలుసుకొని తిన్నప్పుడు దాని వాల్యూస్, ఆ బాడీ అబ్జార్ప్షన్ అనేది కూడా చాలా చేంజ్ అవుతుంది. సో డెఫినెట్గా ఆ వీడియోని కూడా చూడండి. సో ఇంతకుముందు చెప్పినట్టు ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకేమవుతుంది, బౌల్ మూమెంట్స్ అంటే మన స్టమక్ అనేది ఈజీగా మూమెంట్స్ అనేటివి జరుపుకొని కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది అనమాట. సో అదేవిధంగా మనకి యాంటాక్సిడెంట్స్, సో our favourite వచ్చేసిందండి న్యూట్రియంట్ యాంటాక్సిడెంట్స్. సో క్యారెట్లో చాలా యాంటాక్సిడెంట్స్ ఉంటాయన్నమాట. మనకి ఏదైనా మన బాడీలో ఏదైనా డ్యామేజ్ ఎక్కడైనా జరిగింది అని అంటేనా రికవర్ చేయడానికి మనకి ఈ యాంటాక్సిడెంట్స్ చాలా హెల్ప్ఫుల్ చేస్తాయండి. సో ఈ డిసీజెస్ కంట్రోల్ అనేది యాంటాక్సిడెంట్స్ చూసుకుంటాయి కాబట్టి ప్రతి ఫుడ్లోనూ మనకి యాంటాక్సిడెంట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. సో బిఫోర్ మీల్, సో తప్పకుండా మర్చిపోకండి మీరు, బిఫోర్ మీల్ మనం ఇలాంటివి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల మనకి బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేటివి చాలా కంట్రోల్గా ఉండి మనకి హార్ట్ ఫంక్షనింగ్ అనేది మంచిగా జరుగుతుంది అనమాట. సో ఇందులో మనకి చూస్తేనా మినరల్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు. విటమిన్స్ ఆల్రెడీ ఏ ఉంటుందని చెప్పాను కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ అదర్ విటమిన్స్ అనమాట. మిల్లీగ్రామ్స్లో చాలా తక్కువగా ప్రజెంట్ అయి ఉంటాయి. B6, C, K, వీటితో పాటు పొటాషియము, ఇవన్నీ కూడా మనకి బాడీ ఫంక్షనింగ్స్లో చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో డెఫినెట్గా ఇందులో మినరల్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి. సో మన ఐ హెల్త్ని కాపాడేటువంటి ఇలాంటి ఎసెన్షియల్ క్యారెట్ అంటే విటమిన్ ఏ కలిగినటువంటి దీన్ని మనము ప్రతిరోజు మన పిల్లలకి ఇవ్వడం వల్ల మన పిల్లలు చక్కగా వాళ్ళ ఐ విజన్ అనేది ఉంటుంది. సో మీకు ఆల్రెడీ పొటాషియం యూజెస్ చెప్పాను, ఇంతకుముందు వీడియోస్లో కూడా మీతో చాలాసార్లు షేర్ చేశాను. బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేస్తుంది అనమాట పొటాషియం. సో ఇక్కడ విటమిన్ కే కూడా ఉంటుంది కాబట్టి ఇది బోన్ హెల్త్ని మంచిగా చూసుకుంటుంది అనమాట. అంటే ఏదో ఒక రోజు ఏదో ఒక అకేషనల్ వైజ్గా క్యారెట్ ఇవ్వడం కాదు, ఎవ్రీ డే మనం ఒక జ్యూస్ రూపంలో కావచ్చు, లేదంటే ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కావచ్చు, మన ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయగలిగితే మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుందండి. తప్పకుండా మీరందరూ కూడా ఈ వీడియోని చూసిన తర్వాత ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ క్యారెట్ని మీ డైట్లో ప్రతిరోజు ఇంక్లూడ్ చేసుకుంటారని ఆశిస్తూ కోరుకుంటూ వీడియోనైతే ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. డెఫినెట్లీ మీకు యూజ్ అయింది అని అనుకుంటున్నాను. సో డెఫినెట్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కొత్తగా అనిపించి తెలుసుకున్నారు అని అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి సపోర్ట్ చేయండి. So keep watching MANIDWEEPAM VLOGS. Om Arunachala Shiva.